அறிவிப்பு திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் எதிர்ப்பு தேவஸ்தானம் எச்சரிக்கிறது நமோ வெங்கடேசாய்

यदि पकड़ी है सांचीगढ़ में बाकी सांहों का बूढ़ा कंगने अभी मेरे पास कढ़माएँ आए ताराई से ये पटूला देखो हट लोगों ने ना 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 అందరికీ అందరికీ నా హృదయపూర్వమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను తిరుపతికి ఎప్పుడు నేను వచ్చేది అనేది చాలా విశేషం ఇక్కడికి వచ్చేది రావడమే విశేషం బట్ ఈసారి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రాలేకపోయాను సో ఈ ఇయర్ మళ్ళా భాగ్యం కలిగింది అండ్ ఇంకో విశేషం ఏంటంటే నా ఫుల్ ఫ్యామిలీతో వచ్చాను ఈసారి అండ్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ సో యాజ్ ఆల్వేస్ ఇక్కడికి వస్తే ఒక మంచి వైబు మంచి వైబ్ ఎప్పుడు ఉంటుంది అండ్ ఈ ఇయర్ వేరే సీతా పయనం అనే ఒక సినిమా నేను రిలీజ్ చేస్తున్నాను నెక్స్ట్ మంత్ రిలీజ్ చేస్తున్నాను నేను డైరెక్ట్ చేసి ప్రొడ్యూస్ చేసేది சோ அது ஒரு இங்கொக்க முக்கிய காரணம் ராவட்டிக்கு சோ அந்த அந்த பக்தி ஆந்திர பிரஜல அந்த அந்த ஆத ஆசீர்வாதம் எப்படி உடால கோடுக்கு